మిమ్మల్ని చూసిన తర్వాత నేను అప్పుడే ఎందుకు పుట్టాను ఇంకో నాలుగు వేల తర్వాత పుట్టి ఉండాల్సిందనిపిస్తుంది సార్ చచ్చిపోతున్నాను సార్ ఈ క్వాంటమ్ డిజిటల్ టెక్నాలజీ మీరు చెప్తుంది మేము నేర్చుకోవడానికి రోజు రాత్రికి వెళ్ళి ఎక్సర్సైజ్ చేయటం మరి మనం వాళ్ళకి వాళ్ళకి ఫోన్ చేసి విషయాలన్నీ తెలుసుకునే పరిస్థితుల్లోకి వచ్చాం అసలు రాష్ట్రం ప్రగతి ఎలా ముందుకెళ్లాలో దూరదృష్టం ముందుకెళ్తా ఉన్నారు ఆ రోజున మొదటిసారి నన్నే మాట్లాడమన్నారు విజయవాడలో మహానాడులో రిఫార్మ్స్ సందర్భంగా మీరు ఎవరు మాట్లాడి భయపడబోతే నన్ను మాట్లాడి నేను మాట్లాడా ఆ రోజున ఒక మాట చెప్పాను సార్ ఆ రోజున సముద్రాన్ని చిలికినప్పుడు ఆలహాలం పుట్టింది ఎవరో దాన్ని మిగటానికి సిద్ధంగా లేరు అలాగే ఈ రిఫార్మ్స్ ఆలహాలం మీరే స్వీకరించాల్సిన పరిస్థితి వస్తుందన్నాను వచ్చింది ఆ రోజున ఓడిపోయాం కానీ దేశానికి మేలు చేశారు మీ వల్ల దేశంలోనే రిఫార్మ్స్ వచ్చినాయి నేషనల్ రోడ్ నెట్వర్క్ కానీ పవర్ సెక్టర్లో కానీ రిఫారంస్ వచ్చినాయి ఇవాళ పవర్ అవసరమేటో తెలుస్తూ ఉంది మీతో పాటు మేము ఎనభై రెండు నుంచి కూడా చూస్తూ ఉన్నాం మళ్ళీ గుర్తుకొస్తా ఉన్నాయి ఆ పాత బుల్లెట్లు ఇచ్చేవాళ్ళు సెకండ్ హ్యాండ్ బుల్లెట్లు ఇచ్చేవాళ్ళు అలాగే ఫోన్లు పనిచేయని ఫోన్లు వచ్చాయి సరే ఇవాళ ఫోన్ ఫోన్స్లో కూడా రిఫారమ్స్ కానీ మీరే కారకులు మొత్తం రిఫారమ్స్ తెచ్చి డి డిసెంట్రలైజేషన్ చేయించిన తర్వాత రీ రెగ్యులేషన్ చేయించిన తర్వాత మార్పు వచ్చేసింది ప్రపంచవ్యాప్తంగా అందిపుచ్చుకున్నాం కనుక మన బిడ్డలకి ఇవాళ విదేశాల్లో ఉన్న మన బిడ్డలు మిమ్మల్ని రోజు తలుచుకోవడానికి కారణం ఏంటంటే మీరు ఇచ్చిన స్ఫూర్తి మీరు ఇచ్చిన ఇంజనీరింగ్ కాలేజీ మీరు ఇచ్చిన టెక్నికల్ కాలేజీల వల్ల చదువుకొని ఆంధ్ర తెలంగాణలోని బిడ్డలంతా ఇవాళ ఉన్నత స్థానానికి వెళ్ళాలంటే మీరు తీసుకున్న నిర్ణయమే కారణం ఇవాళ హైదరాబాద్ వెళ్తే మాకు బాధగా ఉంది బాధ అంటే ఎందుకంటే మీరు చేసిన కృషి ఎన్నో దేశాలు తిరిగి వస్తా ఉన్నాం హైదరాబాద్ చూసేటప్పటికి ఇవాళ సైబరాబాద్ కానీ ఏదైనా చూస్తే మీరు చేసిన వేసిన పునాది ఆ రోజు మమ్మల్ని తీసుకెళ్ళారు మీరు ఆ రోజున హైటెక్ సిటీకి ప్రారంభించినప్పుడు మమ్మల్ని అందరం తీసుకెళ్ళారు మీరు ఆ రోజున ఏమిటి రాళ్ళల్లో రప్పల్లో వేద్దాం అనుకున్నాం ఇవాళ ఎలాంటి నగరం తయారైంది మీరు తీసుకున్న తోటి ఇవాళ మాకు యంగ్స్టర్స్ వచ్చారు సార్ చదువుకుంటూ ఉన్నారు రేపేమిటి రేపేమిటి నలభై ఏడుకి మీరు చెప్తా ఉన్నారు నలభై ఏడుకి మేము ఉంటాం పోతాం మాకు తెలియదు కానీ పెను పెను మార్పులు వస్తాయి సార్ మీరు అన్నట్టుగా ప్రపంచంలో ఎందుకంటే ఏదైతే మానవ వనరుల ఎసెట్ అని మీరు చెబుతున్నారో అదే మనకి ఎసెట్ వ్యూజ్ మార్కెట్ అమెరికాని మించిపోయే మార్కెట్ ఇండియాలో ఉంది దానికి తగిన విధంగా యంత్రాలు తయారు చేసుకునే పద్ధతులు మనం వెళ్తున్నాం సాధ్యమా అవుతుందా లేదనే సందేహాలు మందికి ఉంటాయి సార్ మీరు ఈ సంవత్సరంలో సాధించిన ప్రగతి సాధ్యమని నిరూపిస్తా ఉంది ఇన్ని లక్షల కోట్ల పెట్టుబడి తేగలిగారంటే ఒక రాక్షస ప్రభుత్వం నుంచి నమ్మకం కోల్పోయిన రాష్ట్రాన్ని మన నమ్మకం కలిగించి పరిశ్రమలు రావడానికి ఉపాధి లభించడానికి కారకులు మీ కృషి మీ మీద ఉన్న నమ్మకం కాన్ఫిడెన్స్ మా అందరిలో కూడా రావాల్సిన అవసరం ఉంది కృషి చేస్తాం మేము కూడా ఎంతవరకు వీలేదు అంతవరకు కృషి చేస్తాం ఒకటి రాష్ట్రం అంతా కూడా మీరు చాలా మందికి తెలియాల్సిన ఏంటంటే మీరు విజయంలో వివిధ ప్రాంతాల్లో డెవలప్మెంట్ ఎలా ఉండాలని నిర్ణయించారు ఆ విధంగా ముందుకెళ్తా ఉన్నారు వెనుకబడ్డ ప్రాంతాలకి బ్రహ్మాండమైన వెలుగు నింపుతూ ఉన్నారు మనం మేము అనంతపూర్లో చూసినా తిరుపతిలో చిత్తూరులో చూసినా ఆ డెవలప్మెంట్ మాకు వెనకబడ్డ ప్రాంతాల్లో డెవలప్మెంట్ మాకు కనపడతా ఉంది వ్యవసాయంలో మార్పు కనపడతా ఉంది ఇవాళ అందుకనే మీరు తీసుకున్న స్ఫూర్తి మేము ముందుకెళ్తున్నాం మా అందరికి ఒకటే తెలుగు జాతి వెళ్ళాలంటే ధైర్యంగా ముందుకు సాగాల్సిన అవసరం ఉంది మళ్ళా రాక్షసులు వస్తారు అనే నమ్మకం ఎవరిలో ఉండడానికి వీలు లేదు ఎందుకంటే ఒక రాంగ్ ఇంటర్ప్రిటేషన్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు వాళ్ళు గూగుల్స్ ప్రచారం ద్వారా తప్పుడు ప్రచారం ద్వారా ఇక వచ్చే అవకాశం లేదు ఇరవై ఏళ్ళ నలభై ఏళ్ళు సెంట్రల్ జైలు తప్పితే దిక్కు లేదనే పరిస్థితి మనం కల్పించాల్సిన పరిస్థితి ఉంది కాన్ఫిడెన్స్ పెట్టుబడిదారులకు కాన్ఫిడెన్స్ ప్రజలకి కాన్ఫిడెన్స్ ఇది ముప్పై సంవత్సరాలు కాదు నలభై సంవత్సరాలైన రాష్ట్రానికి ప్రగతి బంధాలు చంద్రబాబు గారు సారధన సాధ్యమనే ఒక కాన్ఫిడెన్స్ తోటి ముందుకు సాగాలని సవినంగా మనవి చేస్తూ మీరు చేసిన కృషికి మీకు సహకరించిన పవన్ కళ్యాణ్ గారికి మీకు మీకంటే ఎక్కువగా కష్టపడుతున్న లోకేష్ బాబు గారికి కూడా ధన్యవాదాలు అభినందనలు తెలియజేస్తున్నాను సార్